కింద చిన్నగా ఎయ్. కూర్చొని అయ్యి అవి వస్తాయి. అట్లా ఇసిరేయకు, చిన్నగా గిట్ల కింద పోయి. దా దా దాను దా దాను
మెల్లగా మెల్లగా దా దా.
తింటు దానా అని అను.
అను అను దా దా ఇట్లా అను, ఇట్లా దా దా అను.
దా
ఇగో ఇట్లా.
వస్తాయి ఆగు. ఇంకొన్ని ఎక్కువ
ఒక గిన్నె రా గిన్నె.
దాను. గిన్నె ఇట్లా కొట్టి చూపి చూస్తుంది. ఇప్పుడు వస్తుంది ఆగు. దగ్గరకు వచ్చింది, వస్తుంది ఆగు. గింజలు కొన్ని ఎక్కువ పోయినాని, గిన్నెలు ఇంకొంచెం ఎక్కువ పోయి. ఆగో ఇక్కడనే ఉంది, వస్తుంది. ఫ్యాన్ మీద ఉంది. నువ్వు కొన్ని గింజలు ఎక్కువ పోయి, వస్తుంది వస్తుంది.
అది దాంతో ఇట్లా
ఓ చూస్తాను చూస్తాను చూస్తాను.
ఇట్ట గైరు
ఎక్కువ పోయినా గింజలు.
వెడల్పణాలు కొంచెం.
మొత్తం పోయి, మొత్తం పోయి, మొత్తం పోయి. అగో వస్తుంది నాని, నువ్వు మంచిగా వస్తే వస్తుంది నీ దగ్గర నుంచి. పోసినావా? వస్తుంది ఆగు. దా దా దాను తింటూ దా అను. పైన ఉంది. అయ్యో నువ్వు రా, ఇటు ఇటు కూర్చోరా. నువ్వు వాడు ఉన్నందుకు పోతలే కావచ్చు. ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో. అది తింటుంది ఇక.